सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका.
శ్రీ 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 విఘ్నేశ్వర పూజా మహోత్సవాలు ఇది ఐదో సంవత్సరం. ఈరోజు పన్నెండు గంటలకి ఈరోజు అన్నదానం జరుగుతుంది. మళ్ళీ ఆ సోమవారం వచ్చేసరికి ఊరేగింపు ప- పదహారో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి ఐదో సంవత్సరం లడ్డు వేలం పాట జరగబడును సాయంత్రం ఆరింటికి నాలుగింటికి కానీ. ఇంకా డీజే తీన్మార్ ఒక లైటింగ్ సెట్లతో ఒక ఐదు సంవత్సరాల నుంచి మేము చేసుకుంటున్నాం ఇది ఇది పండగ పూజా మహోత్సవాలు. అన్నదానం మూడు వేలు మంది కన్నా సహకరించిన అందరికీ, పోలీసులకి, జ- ప్రజలకి, వాళ్ళందరికీ ధన్యవాదాలుగా తెలియజేయబడును.
నా పేరు అభిరామ్. ఇది ఇజ్జాడ సీతారాంపురం ఇజ్జాడవాది వీధిలో ఐదో సంవత్సరం మా మహోత్సవం వినాయక మహోత్సవాలు చేస్తున్నాం. మా కమిటీ పేరు శ్రీ శ్రీ పూజ మా శ్రీ శ్రీ విఘ్నేశ్వర పూజ మహోత్సవాలు. గత ఐదు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. ప్రతిరోజు పొద్దున పూజ, సాయంత్రం పూజ ఉంటది. మా ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గత ఐదు ఆ, ఒక మూడు వేల మందికి అన్నదానం ప- పెట్టిస్తున్నాము. ఆ ఊరేగింపు వచ్చి ఆ, సోమవారం ప- పదహారో తారీఖున, పదిహేనో తారీఖున హోమం ఉంది. ఆ గణపతి హోమం చేపిస్తున్నాము. ఆ ఊరేగింపులో సాయంత్రం ఐదు గంటలకు మొదలైద్ది. ఆ లడ్డూ వేలం పాట అన్ని ఉంటాయి. ఊరేగింపుకి తీన్మారు, డీజే, కోలాటకం అవి పెట్టిస్తున్నాము. ఆ కావున ప్రజల మొత్తం అందరూ వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందండి. ఆ మాకు సిటీ పోలీసులకి, ప్రజలకి అందరికీ ధన్యవాదాలు.
हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.